కోవూరులో త్వరలో అన్నా క్యాంటీన్ ప్రారంభం. ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు పట్టణంలో రెండు నెలల్లో అన్నా క్యాంటీన్ నిర్మించి ప్రారంభించినట్లు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సోమవారం కోవూరు పట్టణంలో గ్రీవెన్స్ లో భాగంగా తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాలూకా ఆఫీస్ రోడ్లో నలభై లక్షల వ్యయంతో నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ నిర్మాణంలో జాప్యం జరుగుతుందని తెలియటంతో కాంట్రాక్టర్ను తొలగించి వేరొకరిని నియమించడం జరిగిందని, రెండు నెలల్లో అన్నా క్యాంటీన్ ను ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. అలాగే ప్రజా ప్రతినిధులు, అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించాలని సూచించారు. ప్రజలకు సేవ చేసేందుకు రాజకీయాలకు వచ్చానని, తన మీద నమ్మకంతో ప్రజలు భారీ మెజారిటీ ఇచ్చారని, అలాంటి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని అన్నారు. రాష్ట్రం కష్టకాలంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారన్నారు. ప్రజలలో పర్యటిస్తుంటే కనీస అవసరాలైన పింఛను, రోడ్లు, సైడు కాలువలు వంటి కనీస వసతులనే ప్రజలు అడుగుతున్నారన్నారు. సమస్యలన్నింటినీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. పెళ్లకూరు కాలనీలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉందని ప్రజలే తమ దృష్టికి తీసుకువచ్చారని, దీనిని సంబంధిత అధికారులు పర్యవేక్షించి పారిశుద్ధ్యం మెరుగుపరచాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రికల్ ఎవరు ఏది అవసరమో ప్రజలకి మనకు చేతనైన సాయం చేయడానికి మీరందరూ అందుబాటులో ఉండాలని కోవూరు కాన్స్టిట్యున్సీలో అత్యంత మెజారిటీతో నన్ను గెలిపించిన ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. మీరందరూ నాకు సహకరించాలని చెప్పి, మీరందరి సపోర్ట్తో వీళ్ళందరికీ మనము అన్ని సేవలు అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Last time last month sixteenth జరిగిన ఈ గ్రీవెన్స్ లో ఎనిమిది తొమ్మిది వార్డులందు మనము గ్రీవెన్స్ నిర్వహించాము. దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. సిల్ట్ క్లియరెన్స్ అయితేనేమి, వాళ్ళ స్థానికుల అభ్యర్థన మేరకు సిల్ట్ క్లియరెన్స్, ఆక్రమణల తొలగింపు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. కోనేటికాయల ప్రాంతంలో గత కొన్నేళ్లుగా పూడికలు తీయని డ్రైనేజ్ కాలువలు కూడా పూర్తిగా సిల్ట్ క్లియరెన్స్ చేసి మరుగునీటి ప్రవాహానికి ఆటంకం లేకుండా చేశాము. అదేవిధంగా స్థానిక గుంటకాయల ప్రాంతంలో పదకొండు లక్షలతో సీసీ వాళ్ళు సీసీ రోడ్లు అడగడం జరిగినప్పుడు సీసీ రోడ్డు నాలుగు లక్షల అరవై వేలతో సైడ్ డ్రైన్లు, ఒక లక్ష ముప్పై వేలతో తాగునీటి బోర్లు మరియు ఒక లక్ష నలభై నాలుగు వేలతో ఇంటింటికి కొళాయి పైప్ లైన్ పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా తాలూకా ఆఫీస్ రోడ్లో నలభై లక్షల వ్యయంతో నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ నిర్మాణం పనులు కూడా చేపట్టడం జాప్యంగా ఉండడం, దాన్ని తొందరగా చేయమని చెప్పి కాల కాంట్రాక్టర్ని తొలగించి కొత్త కాంట్రాక్టర్ని కూడా నియమించడం జరిగింది. మరికొన్ని నెలల్లో కోవూరులో అన్నా క్యాంటీన్ సేవలు ప్రారంభమవబోతున్నాయి. స్థానికుల అభ్యర్థన మేరకు పోయినసారి నేను గ్రీవెన్స్కి వచ్చినప్పుడు ఈ వార్డులలో ఎనిమిది తొమ్మిది వార్డులలో ఏమైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా చేస్తున్నాము, ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ నాలుగు ఐదు ఆరు వార్డుల్లో పెళ్లకూరు కాలనీలో ఏవైతే మాటలు ఇచ్చామో రాబోయే రోజుల్లో అవి జరగడానికి రేపటి నుంచే కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేసుకుంటాం.